Karthika Puranam రెండవ అధ్యాయం. ఈ భాగంలో సోమవార వ్రత మహిమను తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజు వారికి ఈ విధంగా చెప్తున్నారు. జనక మహారాజా, కార్తీక మాస మహిమ విన్నవారికి మోక్షం కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవార వ్రతం ఆచరించిన వారికి శివుడి అనుగ్రహం దక్కుతుంది. ఈ రోజున చేసే స్నానం, దానం, జపం అశ్వమేధ యాగములంతటి ఫలితాన్ని ఇస్తాయి. దీనిని ఆరు విధాలుగా ఆచరించవచ్చు. అవి ఉపవాసం, ఒంటిపూట భోజనం, రాత్రి మాత్రమే భోజనం, తాను అడగకుండా ఇతరులు పెట్టింది తినడం, స్నానం, నువ్వులు దానం చేయడం. శక్తి ఉన్నవారు పూర్తి ఉపవాసం చేసి శివుడికి అభిషేకం చేసి తులసీ తీర్థం మాత్రమే తీసుకొని తరువాత రోజున అన్నదానం చేసిన తరువాత భోజనం చేయాలి. ఇలా చేయలేని వారు ఉదయం స్నానం చేసి పూజ చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి తినకుండానే పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఇలా చేస్తే దానిని గుప్త ఉపవాసం అని కూడా అంటారు. ఇంకో పద్ధతి, పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ అభిషేకం చేసి పగలు ఉపవాసం ఉండి దేవుడిని స్మరిస్తూ సాయంత్రం నక్షత్రాలను చూసిన తరువాత భోజనం చేయాలి. ఇక నాలుగవ పద్ధతి, పగలంతా ఉపవాసం ఉండి ఎవరినీ ఏమీ అడగకుండా సాయంత్రం ఇతరులు పెట్టింది తినడం వలన సోమవార వ్రతం చేసినట్టు అవుతుంది. ఐదవ పద్ధతిలో స్నానం, జపాలు అన్నీ వస్తాయి. ఆరవ పద్ధతిలో కార్తీక సోమవార రోజున నువ్వులు దానం చేసిన వ్రతం చేసినట్లే ప్రత్యేకమైన ఫలితం లభిస్తుంది.
నువ్వు
ఇలా మనకు కార్తీక మాసంలో మొత్తం ఐదు సోమవారాలు వస్తాయి. ఐదు సోమవారాల్లో పై పద్ధతులలో ఏదో ఒకటి ఎంచుకొని చేస్తే అది కార్తీక సోమవార వ్రతం చేసినట్లవుతుంది. దానికి ఉదాహరణగా ఒక కథ చెప్పుకుందాం. పూర్వం కాశీపట్టణంలో ఒక బ్రాహ్మణుడికి నిష్ఠారి అనే కూతురు ఉండేది. ఆమె పుష్టిగా, అందంగా, విలాసంగా ఉండేది. కానీ ఆమెకు మంచి గుణాలు మాత్రం లేవు. దుష్ట గుణాల వల్ల ఆమెను కర్కశ అని కూడా పిలిచేవారు. తండ్రి బాధ్యత ప్రకారం ఆ కర్కశను బ్రాహ్మణుడైన మిత్రశర్మకు ఇచ్చి పెళ్లి చేశాడు. మిత్రశర్మ సద్గుణవంతుడు, చాలా మంచివాడు కావడంతో కర్కశ ఏ పని చేసినా ఏమీ అనకుండా సహించేవాడు. కానీ కర్కశ ఎప్పుడూ మిత్రశర్మను తిట్టి కొడుతూ ఉండేది. కొద్ది రోజుల్లో కర్కశ గుణాల ప్రకారం అనేక పురుషులతో అక్రమ సంబంధం పెట్టుకొని డబ్బులు, బంగారం సంపాదించి భర్తను, అత్తమామలను లక్ష్యంగా చూసేది.
నిర్లక్ష్య
ఒకసారి ఆమె దగ్గరకు వచ్చే ఒక వ్యక్తి, నీ భర్త ఉన్నందువల్ల మనం తరచుగా కలుసుకోలేకపోతున్నాము అని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రే నిద్రలో ఉన్న తన భర్త శిరస్సును ఒక పెద్ద బండరాయితో కొట్టి చంపి ఆ శవాన్ని మోసుకెళ్లి బావిలో పడేసింది. ఆ విషయం తెలిసిన ఆమె అత్తామామలు ఇల్లు విడిచి పారిపోయారు.
పారిపోయారు.
అదే సమయాన్ని ఉపయోగించిన కర్కశ చెలరేగిపోయింది.
ఉపయోగ
కాలం గడిచే కొద్దీ ఆమె శరీరంలో అందం, బలం తగ్గిపోయింది. ఆమె చేసిన కర్మల కారణంగా వ్యాధులు, పీడలు ఆమెను బాధించసాగాయి. ఆమె సంపాదన క్రమంగా తగ్గిపోయింది. చివరికి ఆమెకు సుఖం, తిండి, బట్టలు లేక మరణించి నరకానికి వెళ్ళింది. అక్కడ యమదూతలు ఆమెను నరకానికి తీసుకెళ్లారు. యముడు ఆమె దుర్భరమైన శిక్షలు విధించాడు. భర్తను విస్మరించి పరపురుషుల ఆలింగనం చేసిన పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగలించేలా చేశారు. భర్త తలను కొట్టినందుకు ముండ్లకతలతో ఆమె తలను చిట్లేటట్టు కొట్టారు. భర్తను తిట్టినందుకు కర్కశ కాళ్లను పట్టుకొని గట్టిగా నేలకేసి కొట్టించారు. సీసాన్ని కరిగించి చెవుల్లో పోశారు. తర్వాత ఆమెను కుంభీపాక నరకానికి పంపించారు. ఆమె పాపాల ఫలితంగా ఆమె ముందు పది తరాల వారు, తరువాత పది తరాల వారు, మొత్తం ఇరవై ఒక్క తరాల వారు ఆమెతో కలిసి కుంభీపాకంలో కుళ్ళిపోయారు. నరకం తరువాత కర్కశ పదిహేను సార్లు భూమిపై కుక్కగా పుట్టింది. పదిహేనవ సారికి ఒక బ్రాహ్మణ గృహంలో కుక్కగా ఉంది. ఒక కార్తీక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకాలు చేసి నక్షత్ర దర్శనం చేసుకుని ఇంట బయట బలిని వదిలిపెట్టాడు. అదే రోజున కుక్కగా పుట్టిన కర్కశకు తినడానికి ఏమీ దొరక్క పస్తులతో ఉండి ఆ బ్రాహ్మణుడు పెట్టిన బలిభోజనాన్ని తిన్నది. కార్తీక సోమవారమున అలా పస్తుగా ఉండి తినడం వలన దానికి పూర్వజన్మలు అన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ కుక్క బ్రాహ్మణుడితో ఇలా అంది, నన్ను కాపాడు అని అరిచి పిలిచింది. బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయి, ఏమి తప్పు చేశావు, ఇలా జన్మించావు, నిన్ను నేను ఎలా కాపాడగలను అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేను ఒక విప్రవనితను. కామముతో కళ్ళు మూసుకొని భర్త హత్యకు కారణమయ్యాను. దానివలన అనేక జన్మల్లో నరకాలు అనుభవించి పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇది నా పదిహేనవ జన్మ. కానీ ఈ జన్మలో నేను చేసిన పాపాలు ఇప్పుడు ఎందుకు గుర్తుకు వచ్చాయో అర్థం కావడం లేదు అంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో తెలుసుకొని ఇలా అన్నాడు, ఓ శునకమా, నువ్వు ఈ కార్తీక సోమవారమున రాత్రి వరకు ఉపవాసం ఉండి నేను వదిలిన బలిని తినడం వలన ఇదంతా జరిగింది. అప్పుడు ఆ కుక్క, నాకు మోక్షం ఎలా లభిస్తుంది అని అడిగింది. అప్పుడు బ్రాహ్మణుడు, నేను చేసిన అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవార వ్రత ఫలాన్ని నీకు ఇస్తాను అని అన్నాడు. ఆ తక్షణమే ఆ కుక్క శునక దేహాన్ని విడిచి దివ్య స్త్రీ రూపం పొంది కైలాసానికి చేరింది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సందేహంగా నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించు అని వశిష్ఠుడు అన్నాడు. karthikapuranam రెండవ అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshava ల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.